ఓకే, గౌరవనీయులైనటువంటి ప్రిన్సిపల్ సార్ గారికి, నాతోటి ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు ముందుగా అందరికీ ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు. అదేవిధంగా ఈనాటి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి కమిటీ చైర్మన్ అయినటువంటి వేణన్న గారికి, కమిటీ సభ్యులైనటువంటి రామ్మోహన్ అన్నకు, లక్ష్మీనారాయణ అన్నకు, బాలకృష్ణ అన్నకు, అదేవిధంగా వైస్ చైర్మన్ అయినటువంటి ఝాన్సీ అక్క గారికి కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. అయితే సమయపాలన తక్కువ ఉంది కాబట్టి నేను కూడా చెప్పాలనుకునేది క్లుప్తంగా ఒకే వాక్యంలోనే చెప్తాను. ఓకేనా? మిమ్మల్ని అర్థం చేసుకొని మాట్లాడతాను. అయితే చాలామంది గురువు గురించి టీచర్స్ కానీ మేడం వాళ్ళు కానీ చాలా గొప్పగా చెప్పారు. మీరందరూ ఇవన్నీ ఇన్స్పిరేషన్గా తీసుకుంటారని అనుకుంటున్నాను. అయితే మా గురువులు మాకేం నేర్పారు అనే దాని గురించి మాట్లాడుతున్నాను. నిజ జీవితంలో మా గురువులు చదివే ముఖ్యం కాదు, చదువుతో పాటు మంచి అలవాట్లు, మంచి ప్రవర్తన, మంచి ఆలోచన, అంకిత భావము, ఐక్యత భావము, క్రమశిక్షణ, వీటన్నిటితో పాటు కష్టపడే తత్వం నేర్పించినటువంటి మా గురువులందరికీ పాదాభివందనాలు. ఇంకా చివరిగా ఒక మాట చెప్తాను. అంటే ఉపాధ్యాయులకు పిల్లల మీద ఎంత ప్రేమ, మీ పక్షాన నుండి మాట్లాడుతున్నాను ఇప్పుడు, మీ అందరి పక్షాన తరపు నుంచి నేను మాట్లాడుతున్నాను. ఒక ఉపాధ్యాయుడు పిల్లల మీద ఎంత ప్రేమ ఉంటుందని దాని గురించి అంటే నేను కూడా చాలాసార్లు అనుకున్నాను, చాలా మిస్ అయిపోయాను, ఇలాంటి ఉపాధ్యాయుడు ఉంటే నేను కూడా మంచి పొజిషన్లో ఉండేవాడిని. చిన్న వినాలి. సో పాఠశాల స్థాయిలో ఇలాగ నాకు దొరకలేదు, కాలేజీ ఇంటర్మీడియట్ చదువుతున్నప్పుడు దొరకలేదు, డిగ్రీ చదువుతున్నప్పుడు దొరకలేదు. అదేవిధంగా నేను చేసే కోర్సు బీపీడీ చేసినప్పుడు కూడా ఇలాంటి ఉపాధ్యాయుడు దొరకలేదు. ఒకవేళ దొరికింటే కనుక రియల్గా చెప్తున్నాను, గుండె మీద చేసుకొని చెప్తున్నాను, జిల్లా అధికారి రాష్ట్ర అధికారిని అయ్యేవాడిని, అదైతే గ్యారంటీ, ఖచ్చితంగా చెప్తున్నాను. ఎందుకు చెప్తున్నానంటే ఈ మాట మీకోసం ఎంత పరితపించాడు ఉపాధ్యాయుడు అనేది నేను నిజంగా చూశాను కాబట్టి చెప్తున్నాను, రియల్గా చూశాను కాబట్టి చెప్తున్నాను. సో మామూలుగా ఉపాధ్యాయులు ఏం కోరుకుంటారంటే స్కూల్కి వస్తే బాగా చదువుకోవాలి, ఆటలు ఆడుకోవాలి అని అనుకుంటారు. ఓకేనా? గొప్ప గొప్ప వాళ్ళు కావాలని అనుకుంటారు. కానీ ఈ ఉపాధ్యాయుని చూశాను నేను, మీరు ఎంత ఇబ్బందులు పడుతున్నారు, ఇంటికా నుంచి స్కూల్కి క్షేమంగా వస్తున్నారా, ఇంటికి సురక్షితంగా చేరుతున్నారా అని చూస్తున్నాడు. సో దీనికోసము మన నందికొట్కూరు నియోజకవర్గం అంటే చాలామందికి తెలియదు, నేను చూసా కాబట్టి చెప్తున్నాను.
నందికొట్కూరు నియోజకవర్గము ఎమ్మెల్యే అయినటువంటి తోగూరు ఆర్థర్ సార్ గారిని ఫస్ట్ రిప్రజెంట్ ఇచ్చాడు. మా స్కూల్కి పిల్లలు చాలామంది వస్తున్నారు, చాలా ఇబ్బంది పడుతున్నారు సార్, సౌకర్యంగా లేదు, చిన్న పిల్లలు అబ్బాయిలు కానీ అమ్మాయిలు కానీ బస్సులో చాలా ఇబ్బంది పడుతున్నారని ఒక రిప్రజెంట్ ఇచ్చాడు. ఖచ్చితంగా చేద్దాము, ఇది చాలా సమస్యమైనటువంటి విషయము అని ఎమ్మెల్యే సార్ చెప్పాడు. నేనున్నాను అక్కడ. ఒక వారం అయింది, 1 మంత్ అయింది, ఎమ్మెల్యే గారు ఏం స్పందించలేదు. అంటే ఏమైనా బిజీ షెడ్యూల్స్ వలన ఏమో సార్ మళ్ళీ రిపీటెడ్గా కలిశాడు. రిపీటెడ్గా కలిస్తే కూడా అప్పుడు కూడా పని కాలేదు. సో ఇంకొక స్టెప్ వేశాడు. ఇంకొక స్టెప్ ఈసారి శ్రీశైలం నియోజకవర్గ ఎమ్మెల్యే అయినటువంటి శిల్పా చక్రపాణి రెడ్డి సార్ గారిని కలవడం జరిగింది. అక్కడ కూడా లెటర్ ప్యాడ్ ఇచ్చాడు, వెయిట్ చేశాడు, మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఉన్నాడు. అక్కడ నేను కూడా ఉన్నాను. ఆ సార్ కూడా చేద్దాంలే అని అన్నాడు. మళ్ళీ నెక్స్ట్ వచ్చేసి మన రాష్ట్ర షాప్ చైర్మన్ అయినటువంటి బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి గారిని కలిశారు. అక్కడ కూడా కలిశారు. సో అతను కూడా చేద్దాంలే అని అన్నాడు. ఆఖరికి డిపో మేనేజర్ అయితే ఆయన అనడం ఏంటంటే, ఏందయ్యా మీరు ఇంతమందితో రికమెండేషన్లు పెట్టుతున్నారు, ఇక్కడ బస్సులే లేవు, మీకు బస్సులు ఎలా వేయాలి మేము అని చాలా చిరాకు పడిపోతున్నాడు. కానీ ఈ ఉపాధ్యాయుడు చాలా సున్నితంగా సవ్యంగా, లేదు సార్ మా పిల్లలు చాలా ఇబ్బంది పడుతున్నారు, మీరు ఖచ్చితంగా మాకు బస్సు వేయాల్సిందే సార్ అని అంటున్నాడు. సో నాకు అనిపించింది, ఒక ఉపాధ్యాయుడు విద్యార్థుల మీద ఇంత ప్రేమ చూపుతాడా, ఇంత ప్రేమ చూపుతాడా అని అనిపించింది నాకైతే. సో కాబట్టి ఇంతలా ప్రేమ చూపుతున్నారు అంటే నేను చెప్పేది అంటే మీ పెద్దవాళ్ళు కానీ మీ తల్లిదండ్రులు కానీ స్కూల్కి వెళ్తున్నారా లేదా అని చూస్తున్నారు, కానీ స్కూల్కి వెళ్ళి సురక్షితంగా సౌకర్యంగా వస్తున్నారా లేదా అని చూస్తున్నారు. రోడ్డు పక్కన ఎవడన్నా రౌడీ వేదో ఉన్నాడు అనుకోండి, ఆ రౌడీ వేదోని ఎలా ఖండిస్తాడో చూస్తారు. సో మీకోసము ఇంతలా కష్టపడేటువంటి వ్యక్తి ఎవరో తెలుసా మీకు? ఎవరు వినిపిస్తుందే నాకు? నాకేం వినిపించలేదే. ప్రిన్సిపల్ సారేనా? మళ్ళీ సార్ మీకు ఏమైనా వినిపిస్తుందా? సుధాకర్ సార్ వినిపిస్తుందా? ఎవరికి వినిపించలేదంట కదా. అంటే నేను ఎందుకు చెప్పానంటే ప్రయత్నం చేస్తూ ఉండాలి. సార్ 1 వీక్ కాదు, 1 మంత్ కాదు, 1 ఇయర్ కాదు, 2 ఇయర్స్ చెప్పులు అరిగేలాగా తిరిగాడు. చెప్పులు అరిగేలాగా ప్రయత్నం చేసుకుంటూనే పోయాడు. ప్రయత్నం చేసుకుంటూ పోతే సక్సెస్ అనేది 100% వస్తుంది. ప్రయత్నం చేస్తే సక్సెస్ వస్తుంది దానికి నిదర్శనం ఎవరు? అవును కదా. సో ఇంతవరకు మేడం చెప్పింది నాకు రోల్ మోడల్ ఎవరంటే ప్రిన్సిపల్ సార్. నాకు కూడా సారే, నాకు కూడా సారే.